నమస్తే, నేను మీ doctor Poojitha Byreddy, consultant hematologist, hemato oncologist and B M T physician at Care Hospitals, Hyderabad. ఈరోజు మనము ఆర్బీసీకి సంబంధించిన హెరిడిటరీ స్పిరోసైటోసిస్ అనే వ్యాధి గురించి తెలుసుకుందాము. హెరిడిటరీ స్పిరోసైటోసిస్ అంటే ఏంటి, అసలు ఇది ఎందువల్ల వస్తుంది, అండ్ ఈ వ్యాధి ఉన్న పేషెంట్స్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అండ్ దీన్ని ఎలా గుర్తించాలి, దీని treatment ఏదనేది ఈరోజు తెలుసుకుందాము. సో హెరిడిటరీ స్పిరోసైటోసిస్ ఈ పేరులోనే రెండు పదాలు ఉన్నాయి. హెరిడిటరీ అనగా జన్యుపరంగా వస్తుంది, అంటే పుట్టుకతోనే ఈ జీన్ డిఫెక్ట్ ఉండడం వల్ల పేషెంట్స్లో ఈ కండిషన్ అనేది తెలుస్తుంది. అండ్ స్పిరోసైటోసిస్, స్పిరోసైటోసిస్ అంటే ఇక్కడ మన ఎర్ర రక్త కణాలు ఏవైతే ఆర్బీసీ సెల్స్ ఉంటాయో నార్మల్గా ఉండాల్సిన డిస్క్ are biconcave shape ఉండవలసిన ప్లేస్లో స్పియర్స్ లెక్క ఫామ్ అవుతాయి అన్నమాట. సో అసలు ఇది ఎందుకు వస్తుంది? నార్మల్ ఆర్బీసీ సెల్లో బయట పొరలో కొన్ని ప్రోటీన్స్ ఉంటాయండి. కొన్ని ప్రోటీన్స్ ఏవై ఏవి ఉంటాయంటే స్పెక్ట్రిన్ అని, యాంకరిన్ ప్రోటీన్ అని, బ్యాండ్ త్రీ, ఇంకా బ్యాండ్ ఫోర్ ప్రోటీన్స్ అని చాలా రకమైన ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ ఒకదానికి ఒకటి అటాచ్ అవుతూ దాన్ని మన సెల్స్ని ఒక షేప్లో ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఈ ప్రోటీన్స్లో ఏదైనా డిఫెక్ట్ వచ్చినప్పుడు అప్పుడు ఈ సెల్స్ ఏవైతే మన బైకాన్కేవ్ షేప్లో ఉన్న సెల్స్ ఒక స్పియర్ మాదిరి తయారవుతాయి అన్నమాట. సో స్పియర్ లెక్క ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే ఈ సెల్స్ నార్మల్ సెల్స్ కంటే చాలా ఫ్రేజల్, అంటే చాలా వీక్గా ఉంటాయి. సో ఎప్పుడైతే ఇవి బ్లడ్ సర్క్యులేషన్లో వెళ్తుంటాయో, నారో వెజల్స్లో ఎప్పుడైతే ఇవి వెళ్తూ ఉంటాయో అప్పుడు తొందరగా విరిగిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ సెల్స్ విరిగిపోవడం వల్ల ఏమవుతుంది అంటే పేషెంట్స్కి హీమోగ్లోబిన్ అనేది తగ్గుతుంది. సో మెయిన్గా సిమ్టమ్స్ ఏముంటాయి హెరిడిటరీ స్పిరోసైటోసిస్లో అంటే పేషెంట్స్కి చిన్నప్పటి నుంచి లేదా కొందరికి అడోల్సెంట్ ఏజ్ గ్రూప్ నుంచి బ్లడ్ అనేది తగ్గుతూ ఉంటుంది. బ్లడ్ తగ్గడం వల్ల ఈ పేషెంట్స్కి మెయిన్గా సిమ్టమ్స్ ఉంటాయి. సో వీళ్ళకి వీక్నెస్ అనేది ఉంటుంది, లాస్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అంటే ఏదైనా పని చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ రాకపోవడము, లాస్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది, అండ్ వీళ్ళు బ్లడ్ తగ్గడం వల్ల చాలా పేల్గా కూడా కనిపిస్తారు. మెయిన్ ఇంకొకటి ఏంటి, వీళ్ళ పేషెంట్స్లో మనం ఏం చూస్తాము అంటే బ్లడ్ విరగడం వల్ల మన జాండిస్ ఏదైతే బిలిరుబిన్ అంటారు కదా బాడీలో, అది పెరుగుతుందండి. దానివల్ల పేషెంట్స్కి జాండిస్ వస్తుంది. సో పేషెంట్స్ చూడడానికి కళ్ళు పచ్చబడినట్లు, చేతులు ఇవన్నీ పచ్చబడినట్లు కూడా చూస్తూ ఉంటాము. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పేషెంట్స్కి కాంప్లికేషన్స్ ఏం రావచ్చు, ఇవన్నీ నార్మల్ సిమ్టమ్స్. ఇవి కాకుండా హెరిడిటరీ స్పిరోసైటోసిస్ పేషెంట్స్లో అక్యూట్ కాంప్లికేషన్స్ ఏం చూడొచ్చు అంటే ఒకటి ఎప్లాస్టిక్ క్రైసిస్ అని అంటాము. అంటే ఏదైనా చిన్నపాటి వైరల్ ఇన్ఫెక్షన్ లేదా అన్నోన్ స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల ఆల్రెడీ ఈ వ్యాధి ఉండడం వల్ల మన బోన్ మ్యారో అనేది ఒక ఒత్తిడిలో ఉంటుంది. దానికి ఇంకొక స్ట్రెస్ ఫ్యాక్టర్ యాడ్ అయినప్పుడు ఈ బోన్ మ్యారో అనేది ఈ ఒత్తిడిలో ఒక్కసారిగా సెల్ కౌంట్స్ అనేది తగ్గొచ్చు. ఇక్కడ హీమోగ్లోబిన్ మాత్రమే కాదు, అల్లి అన్ని సెల్ లైన్స్ ఎఫెక్ట్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ కాంప్లికేషన్ వచ్చేసి హీమోలైటిక్ క్రైసిస్. ఇక్కడ ఏమవుతుందంటే బ్లడ్ సెల్స్, అదే మన ఎర్ర రక్త కణాలు ఒక్కసారిగా విరిగిపోవడం వల్ల పేషెంట్కి ఒక లెవెల్లో మెయింటైన్ అవుతున్న హీమోగ్లోబిన్ ఒక్కసారిగా పడిపోవడం వల్ల తొందరగా బ్రెత్లెస్నెస్ అండ్ వీక్నెస్ ఇట్లాంటి సిమ్టమ్స్ రావచ్చు. సో ఈ హీమోలైటిక్ క్రైసిస్లో క్రానిక్గా జరిగే బ్లడ్ లాస్ కంటే ఎక్కువ రేట్లో బ్లడ్ విరిగిపోవడం వల్ల పేషెంట్కి సిమ్టమ్స్ అనేవి రావచ్చు. ఇంకా నెక్స్ట్ కాంప్లికేషన్ వచ్చేసి గాల్ స్టోన్ ఫార్మేషన్. అంటే మామూలుగా వింటూ ఉంటాం కదండి పిత్తాశయంలో రాళ్ళు ఉంటాయి అనేసి. ఈ పేషెంట్స్కి ఇది వచ్చే అవకాశం చాలా ఎక్కువ అండి. అండ్ దీనివల్ల గాల్ స్టోన్స్ ఎప్పుడైతే ఎక్కువగా ఫామ్ అవుతాయో అప్పుడు ఇవేమన్నా అబ్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా అక్యూట్ కొలిసిస్టైటిస్, అంటే ఆ పిత్తాశయం అనేది ఇన్ఫ్లేమ్డ్ అయ్యి పేషెంట్కి కడుపు నొప్పి రావచ్చు, వాంతులు రావచ్చు అండ్ ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు అనమాట. సో ఇవి కాంప్లికేషన్స్. ఇకపోతే మనం అసలు హెరిడిటరీ స్పిరోసైటోసిస్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము? మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి చాలా సివియారిటీ ఈ హెరిడిటరీ స్పిరోసైటోసిస్లో మల్టిపుల్ వేరియంట్స్ ఉన్నాయండి. కొన్ని సివియర్గా ప్రజెంటేషన్ ఉంటాయి, కొన్ని మైల్డ్ వేరియంట్స్ ఉంటాయి, వాటిలో చాలా తక్కువ ప్ర సిమ్టమ్స్ ఉంటాయన్నమాట పేషెంట్స్కి. So seventy five percent of the పేషెంట్స్కి స్పెక్ట్రిన్ అనే జీన్ డెఫిషియన్సీ వల్లనే ఈ డిసీజ్ అనేది చూస్తూ ఉంటాము. అట్లాంటి వాళ్ళల్లో సివియారిటీ కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. వాళ్ళలో ఏం ఎలా ఉంటుందంటే చిన్నప్పటి నుంచే వాళ్ళది నార్మల్గా మనం చూస్తున్నప్పుడు పిల్లలు పేల్గా ఉండడం వల్ల ఎప్పుడైనా టెస్ట్ చేసినప్పుడు హీమోగ్లోబిన్ తక్కువ అనేది మనకి రిపోర్ట్స్లో తెలుస్తుంది. అలా కాకుండా ఎప్పుడైతే మేము హీమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు పెరిఫెరల్ స్మియర్ అంటే ఫిలిం చేసి చూస్తామో అక్కడ ఏదైతే మనం అనుకున్నాం కదా ఆ స్పియర్ షేప్డ్ ఆర్బీసీ సెల్స్ అనేది చూడడం జరుగుతుంది. అలా చూసినప్పుడు మేము కొన్ని స్పెషల్ టెస్ట్ అనేది ఆర్డర్ చేస్తాము. For example osmotic fragility test, O F T అనే ఒక టెస్ట్ ఉందండి. ఈ టెస్ట్ ద్వారా ఈ పేషెంట్కి ఈ కండిషన్ ఉందా లేదా అనేది గుర్తించవచ్చు. ఇంకా మోర్ డెఫినెటివ్ డయాగ్నోసిస్ కోసం జీన్ టెస్టింగ్ కూడా చేయొచ్చు. జీన్ టెస్టింగ్ చేస్తే ఒక రెండు వారాల్లో వారాల లోపు ఈ రిపోర్ట్ అనేది వస్తుంది. అండ్ మోర్ కన్ఫర్మేటరీ రిపోర్ట్, ఎటువంటి జీన్ మ్యూటేట్ అయ్యింది, ఇంకేమైనా సెకండరీ కండిషన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలియచ్చు. సో మెయిన్గా ఈ పేషెంట్స్లో ఇవన్నీ సిమ్టమ్స్ చెప్పుకున్నాం. ఇంకా ఫైండింగ్స్ ఏముంటాయి, మేము పేషెంట్స్ని చూసినప్పుడు మాకేమి గుర్తించడానికి తెలుస్తుంది అంటే పేషెంట్స్లో స్ప్లీన్ అనేది ఉంటుంది కదండి, లివర్ అనేది రైట్ సైడ్ ఉంటుంది, స్ప్లీన్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ స్ప్లీన్ అనేది సైజు బాగా పెరుగుతుందండి ఈ పేషెంట్స్లో. అది ఎందుకు అవుతుంది అంటే ఈ ఆర్బీసీ సెల్స్ ఏవైతే ఎర్ర రక్త కణాలు ఉన్నాయో స్ప్లీన్లో వెళ్ళి ఎక్కువ విరగడం జరుగుతుంది. కాబట్టి స్ప్లీన్ అనేది ఎక్కువ ఫంక్షనింగ్ వల్ల ఇక్కడ స్ప్లీనోమెగాలీ అంటారు, స్ప్లీన్ సైజ్ అనేది పెరుగుతుంది. దానివల్ల కూడా పేషెంట్స్కి కొంత కడుపులో ఇబ్బందికరంగా ఉండడము, లేకపోతే కడుపు నొప్పి రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాము.
ఇకపోతే treatment వచ్చేసి ఏముంటుంది ఈ పేషెంట్స్కి? ఇది జన్యుపరంగా వచ్చిన కండిషన్ కాబట్టి దీనికి క్యూరేటివ్ treatment అంటూ ఏమీ ఉండదండి. వచ్చిన కాంప్లికేషన్స్ని మనం ట్రీట్ చేసుకోవాలి. అండ్ ఆల్రెడీ ఏవైతే సెల్స్ విరగడం వల్ల బాడీలో స్ట్రెస్ లేదా మ్యారోకి స్ట్రెస్ అనేది ఉంటుంది కదా, దాన్ని సపోర్ట్ చేయడానికి ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ వీళ్ళు లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది. ఇది ఒక విటమిన్ ట్యాబ్లెట్ అండి, అంతకుమించి ఏం కాదు. బట్ దీన్ని లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఈ పేషెంట్స్లో ఉంది. ఇకపోతే కొందరు పేషెంట్స్కి ఎప్పుడైతే ఈ స్ప్లీన్ అనేది చాలా విపరీతంగా పెరుగుతుందో, ఎక్కువ మ్యాసివ్ స్ప్లీనోమెగాలి అని అంటాం, అంటే చాలా సైజ్ పెరిగినప్పుడు పేషెంట్కి కడుపు నొప్పి లేదా ఇంకా సెల్ కౌంట్స్ అవన్నీ తగ్గుతూ ఉన్నప్పుడు ఈ స్ప్లీన్ అనేది మనము ఆపరేషన్ ద్వారా తీయడం అనేది జరుగుతుంది. దీన్ని స్ప్లీనెక్టమీ అని అంటారు అనమాట. సో ఇదండి మెయిన్ treatment వచ్చేసి. మెయిన్ మానిటరింగ్ చేసుకోవాలి, ఫోలిక్ యాసిడ్ అనేది లైఫ్ లాంగ్ వాడుకోవాలి, స్ప్లీన్ సైజు మరి ఎక్కువగా ఉండి దానివల్ల ఇబ్బందులు ఉంటే స్ప్లీనెక్టమీ అనే ప్రొసీజర్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.